నేను వెళ్ళా డైరెక్ట్గా వెళ్ళా వాళ్ళ ఊరికి మా ఊరు నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరం ముక్కవారిపల్లికి సార్తో మాట్లాడడానికి వెళ్ళాను అనమాట అంటే ఇతన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టిన అతను ముక్క రెడ్డి అనేసి ఉన్నారు ఆయన్ని కలవడానికి వెళ్ళాను ఇతన్ని కలిసి ఏంటి అనేసి అడగడానికి వెళ్ళాను అతను వాళ్ళెవ్వరూ నాతో మాట్లాడడానికి రెడీగా లేరు ఈవెన్ వాళ్ళందరికీ ఎప్పటి నుంచో ఈ విషయం తెలుసు నేనే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కన్వే చేస్తున్నా ఏంటని వాళ్ళ పేరెంట్స్కి కానీ ముక్క రెడ్డికి కానీ వాళ్ళ వైఫ్ కానీ అందరికీ నేను చెప్పుకుంటూ వస్తున్నాను పోలీస్ కంప్లైంట్ ఫస్టే ఇవ్వచ్చు కాకపోతే ఇప్పటికీ నా పోలీస్ నా కంప్లైంట్ తీసుకోలేదు ఎస్పీ ఆఫీస్లో తిరుపతిలో ఇంత జరిగిన తర్వాత కూడా నేను ఎస్పీ ఆఫీస్ ఎస్పీ ఆఫీస్కి వెళ్తే అక్కడ ముందే ఇన్ఫర్మేషన్ ఉందంట ఈ అమ్మాయి కంప్లైంట్ తీసుకోకండి అనేసి ఇక్కడ కోడూరులో పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళమ్మ నా ముందే ఎఫ్ఐఆర్ ఫైల్ చే నా మీదే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందంట నేనేదో బ్లాక్మెయిల్ చేస్తున్నాను అతన్ని అనేసి ప్రూఫ్స్ లేవు వాళ్ళ సేఫ్ సైడ్ వాళ్ళు చూసుకుంటున్నారు నన్ను మీట్ అవ్వడానికి ఎవ్వరూ రెడీగా లేరు ఎన్నో ఎన్నోసార్లు వెళ్ళా మా మావయ్య కూడా వచ్చారు మా మావయ్య భాస్కరు ఆయన కూడా వచ్చారు ఆయనతో పాటు వెళ్ళాను అనమాట వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు వచ్చినా కూడా మా తరపున వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు మాట్లాడడానికి రెడీగా కూడా లేరు వాళ్ళ అమ్మా నాన్న కానీ ఫోన్ కాల్స్ కానీ ఏదైనా కానీ మాట్లాడడానికి రెడీగా లేరు నేను చాలా ప్రయత్నించిన తర్వాతే ఇప్పుడు మీ అందరి ముందుకు వచ్చా యా మొన్న మొన్న సంక్రాంతికి చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లికి వచ్చారనమాట ఎస్పీ ఆఫీస్లో తీసుకెళ్ తీసుకోవట్లేదు అని చెప్పేసి నేను డైరెక్ట్గా చంద్రబాబు గారికి ఇచ్చాను కంప్లైంట్ ఇస్తా ఇస్తాను జస్ట్ చూపించు అంటే ఇదివరకు ఇంతవరకు చెప్పలేదు అక్కడ ఏదో మాట్లాడుతున్నాడు సర్ నేను ఆర్గనైజ్ చేస్తున్నాను సర్ ఫోన్ ఏ కాదు నెంబర్ నెంబర్ కత్తి జీవన్ సార్ మాట్లాడాలి బాలం తర్వాత ఆకిటి లేదు ఐపిఎల్ ఐపిఎల్ జస్ట్ 2 మంత్స్ 2 మంత్స్ టు మచ్ టు మచ్ కొడవి చేంజ్ అంటే అంత చేంజ్ లేదు అండి నందిరా గారు గారు కదా అంటే మీకు అంటే యాక్చువల్ దగ్గర నా కంప్లైంట్ నేను చూపిస్తున్నాను కంప్లైంట్ ఏమి ఇచ్చారు జస్ట్ చూపిస్తున్నాను అంటే ఓకేమన్నారని గ్రీవెన్స్ నెంబర్ ఇచ్చారండీ నెంబర్ చెప్పండి ఎంత మీ దగ్గర గ్రీవెన్స్ నెంబర్ కూడా చెప్పండి ఆయన అర్జీలు తీసుకుంటారండి ఆయన అప్పుడు అర్జీలు తీసుకుంటారు ప్రజల దగ్గర నుంచి నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను సో దట్ ఎమ్మెల్యే విషయం అయితే నన్ను పిలిపించైనా మాట్లాడతారు అన్న ఎక్స్పెక్టేషన్స్ తో నేను వెళ్ళాను అనమాట కాకపోతే ఆయన ఏంటంటే అంతమంది ప్రజల్లో జస్ట్ అందరి నుంచి తీసుకునేలాగా అర్జీలు తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి చేరవేస్తే నాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి గ్రీవెన్స్ నెంబర్ వచ్చింది